TOLIKIRANAM Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా మన వీడియో చూస్తున్న వారి కోసం మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ను పైన ఉన్నటువంటి ఐకార్డులో ఇస్తాను, అలాగే చివర ఉన్నటువంటి ఎండ్ కార్డులు కూడా ఇస్తాను. వాటిని కూడా చూసి తప్పనిసరిగా మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అయితే ఈరోజు మన ఈ వీడియోలో వివాహ వయసు 18 సంవత్సరాల నుంచి 9 ఏళ్లకు తగ్గింపు, సర్కారు సంచలన నిర్ణయం, ఆ యొక్క పూర్తి అప్డేట్ను మీకు వివరించే ప్రయత్నం ఈ వీడియోలో మీకు చేస్తాను. వివాహ వయస్సు 18 సంవత్సరాల నుంచి 9 ఏళ్లకు తగ్గింపుకు ఒక సర్కారు సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. 9 ఏళ్ళు ఈ వయస్సు గురించి వింటే అందరికీ బాల్యమే గుర్తొస్తుంది. స్కూల్కి వెళ్ళడం, తోటి పిల్లలతో కలిసి ఆడుకోవటం, అమ్మ ప్రేమ, నాన్న లాలన, నాన్నమ్మ చెప్పే కథలు ఇవే గుర్తుకొస్తూ ఉంటాయి. లోకం గురించి తెలియని వయసు అది. చదువు, ఆటపాటలు తప్ప వేరే ధ్యాస ఉండదు. బయటి ప్రపంచాన్ని అర్థం చేసుకున్నంత వయసు కాదది. అలాంటిది ఆ వయసులో పెళ్ళంటే ఎంత దారుణంగా ఉంటుందో ఒకసారి మీరే ఆలోచించండి. బాల్య వివాహాలు సాంప్రదాయం ఒకప్పుడు ఉన్నా ఇప్పుడు లేదు. కానీ ఒక్క చోట సర్కారు ఆ దిశగా అడుగులు వేస్తుంది. వివాహ వయస్సు 18 సంవత్సరాల నుంచి 9 సంవత్సరాలకు తగ్గిస్తుంది. వివాదాస్పదంగా మారినటువంటి ఆ అంశం గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు మీకోసం. ఇదే తొలిసారి కాదు. ముఖ్యంగా మహిళలు వివాహ వయస్సు తగ్గించాలని ఇరాన్ ప్రభుత్వం డిసైడ్ అయిందని తెలుస్తుంది. స్త్రీల వివాహ వయస్సును 18 సంవత్సరాల నుంచి 9 సంవత్సరాలకు తగ్గించాలని భావిస్తుందని ముఖ్యమైన సమాచారం. 9 ఏళ్ల వయసు ఉన్న బాలికలను పురుషులకు మ్యారేజ్ చేసేందుకు వీలు కల్పించే చట్టాన్ని సవరించడానికి ఆ దేశం యొక్క గవర్నమెంట్ పూనుకుంటుందని వినిపిస్తుంది. త్వరలో దీన్ని సవరించి అమల్లోకి పెట్టేందుకు సిద్ధమైందట. వివాహ చట్టాన్ని తారుమారు చేసేందుకు అక్కడ సాంప్రదాయ షియా ముస్లిం పార్టీల సంకీర్ణ ప్రభుత్వం రెడీగా ఉందని వార్తలు వస్తున్నాయి. అయితే 188 చట్టం ప్రకారంగా పిలిచే దీన్ని 1959లో ప్రవేశపెట్టారు. వివాదాస్పదంగా మారిన ఈ చట్టాన్ని ఇరాక్లోని షియా పార్టీలు సవరించాలని కోరుకోవడం ఇదే తొలిసారి కాదు. గతంలో కూడా ఈ దిశగా కొన్ని ప్రయత్నాలు అయితే జరిగాయి.
అన్ని హక్కులు కూడా హుల్లక్ అవుతుందని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. 2014, 2017లో ఈ వివాహ చట్టాన్ని మార్చేందుకు ప్రయత్నించి షియా పార్టీలు విఫలమయ్యాయి. ఒకవేళ ఈ చట్టాన్ని కనుక సవరిస్తే ఆ దేశంలో మహిళలకు ఉన్నటువంటి ముఖ్యమైన హక్కులన్నీ కూడా తొలగిపోతాయని అక్కడ ఎక్స్పర్ట్స్ అభిప్రాయ పడుతున్నారు. విడాకుల దగ్గర నుంచి పిల్లలు సంరక్షణ, వారసత్వ హక్కులు మొత్తం అన్ని కూడా కోల్పోతామని ఆ దేశ మహిళలు టెన్షన్ అయితే పడుతున్నారు. ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకురావాలంటే ముందుగా అక్కడి పార్లమెంట్లో అధికారికంగా చర్చించాలి, ఆ తర్వాత ఓటింగ్ జరగాలి. కాగా ఈ చట్టంపై తీవ్ర విమర్శలు వస్తున్నప్పటికీ బాలబాలికల అత్యాచారాల చట్టం చేయడానికి దీన్ని తీసుకొస్తున్నారని సోషల్ మీడియాలో నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు. ఇరాక్లో బాల్య వివాహాలు రేటు దాదాపు 28%గా ఉందని, దాన్ని మరింత పెంచేందుకు సర్కారు పని ఒడిగట్టిందని సీరియస్ అవుతున్నారు అక్కడ నెటిజన్లు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్ ప్రతి ఒక్కటి కూడా మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.